ఏడైనా మనిషికి పొదుపు మాటకు అదుపు అనేది ఉండాలి, లేదంటే అనార్థాలు కొని తెచ్చుకున్నట్టే అవుతుంది. గా యాక్టర్ కస్తూరి కథనే చూడరాదుర్రి. బీజేపీ వాళ్ళు మీటింగ్ పెడితే రెచ్చిపోయి ఏందో పుచ్చిపోయిన మాటలు మాట్లాడింది. అటెంక ఏమైంది? ఇలా జైల్లో చిప్పకూడు తినాల్సిన పరిస్థితి వచ్చింది.
నాలుకా నాలుకా వీపుకు దెబ్బలు దేకే అనేది గిందుకే. టంగును కారు స్టీరింగు తిప్పినట్టు తిప్పి ఎవరినైనా ఏమన్నంటా అది నా వాక్ స్వాతంత్రపు హక్కు అని కవర్ డ్రైవ్లు చేస్తే చట్టాలు ఊకోవు కదా. చట్టం తన పని తాను చేసుకుంటా పోతుంది అన్నట్టు. సినిమాలల్లో యాక్టింగ్ చేసే కస్తూరి అనే ఈ యాక్టర్ అమ్మ మొన్న బీజేపీ వాళ్ళ మీటింగుల తమిళనాడులో ఉంటున్న తెలుగోళ్ళ మీద నోరు వారేసుకున్నది కదా. దాంతో తెలుగోళ్ళే కాదు అక్కడ తమిళోళ్ళు కూడా బగ్గు అన్నారు. ఆమె మాట్లాడిన మాటలకు మాకేం సంబంధం లేదని తమిళనాడు బీజేపీ వాళ్ళు కూడా సైడ్ అయిపోయారు. దాంతో ఆమె అడ్డంగా ఇరుక్కపోయిందిగా. ఏడవాడితాడు ఆమె మీద తెలుగు సంఘాలోళ్ళు కేసులు పెట్టిర్రు. ఎన్నటికైనా లోపటేస్తారని హైదరాబాద్ వచ్చి దాక్కొని బెయిల్ కోసం ట్రై చేసింది కస్తూరక్క. కానీ ఏం పాయిదా, కోర్టు కూడా మొట్టికాయలేసింది. నానోరు నా ఇష్టం అన్నట్టు మందిని తిడతా నాకు బెయిల్ ఇయ్యరు అంటే ఎట్లిస్తారమ్మా అని సొట్లు పెట్టి బెయిల్ లేదు గీలేదు చక్కగా తీసుకొచ్చామని లోపటేయరని గరం అయింది కోర్టు. ఇగేమున్నది, తమిళనాడు పోలీసు వాళ్ళు హైదరాబాద్లో ఆమె జాడ దొరకబట్టి బేడీలేసి తమిళనాడుకు తీసుకపోయారు. కోర్టు ఏమో రిమాండ్ వేసింది. ఎందుకొచ్చిన తిప్పలు ఈ చెప్పురి. నాలుక నాలుక ఈపుకు దెబ్బలు దేకాని ఓ పెద్దలు చెప్పింది గిందుకే. ఏదైనా కానీ ఓ మాట నాలుకే దాటితే నరకమే ఉంటుంది ఇట్లా. అయినా రెగ్యులర్ యాక్టివ్ పొలిటీషియన్లు కూడా గాతీర్లా మాట్లాడరు. పార్ట్ టైంలో పాలిటిక్స్ చేసుకుంటున్న నువ్వెందుకక్క గంతరెచ్చిపోయి మాట్లాడినావు? పాపం ఇప్పుడు జైల్లో పచ్చని చిలుకలు తోడుంటే పాడే కోయిల ఎంటుంటే అనే పాటను దోమలు కొట్టుకుంటా ఆలపిస్తుండొచ్చిగా అని కామెంట్లు చేస్తున్నారు ఈ ముచ్చటెరకైన నెటిజన్లు సోషల్ మీడియాలో.